తస్మాత్ విరజాయ విరాజతి పురుష సదా నిశ్చిత పశ్చాత్ భోజమతోపరాయ పురుష దేవాయ యమతన్వదోసందోస్య రాజ్యం గ్రీష్మ శరద్దభిः కందరకమని శిరాజ్యం గ్రీష్మ శరద్దభిः సప్తాస్య పరిదయः సప్త సముద్రదా దేవాయ యజ్ఞం వానాభద్రం పురుషం పశుం యజ్ఞం బర్హిషి ప్రోక్షణో పురుషం
శ్రీజ.
లక్ష్మీ పిల్లలు కొన్ని పూలు తీసుకురా ఉన్నాయి పూలు సంభ్రాంచ విరాంజల శ్రేర్యాత్రోర్గృహే లక్ష్మీరాష్ట్రయం కేతయ మాసకం శ్రియామ పరిపాదయ మంగళ నీలాజ సమర్పయామి. పట్టుకొని.
మేడం మీరు ఒకసారి సైడ్ అన్న సార్.
ఫౌండేషన్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, పాఠశాల హితైషులు, పాఠశాల పోషకులు, పేరెంట్స్ అందరూ కూడా పాఠశాల వైపు నుండి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అదే అడుగుతున్నా, చూడంగానే మరి ఫస్ట్ ఇది ఓన్లీ గర్ల్స్ స్కూల్ అంటే లేదు కో ఎడ్యుకేషన్ అని చెప్పినారు. మళ్ళీ వైపు చూస్తే మగ పిల్లలు ఉన్నారు. కానీ మరి చాలా ఉత్సాహం ఈ రిజల్ట్స్ లో కూడా మరి ఆడపిల్లలకే ఎక్కువ మంచి మార్క్స్ వస్తున్నాయి. మరి మేడం వాళ్ళు చెప్పాలి. ఏదేమైనా కానీ మరి మీరు అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి చదువులలో కూడా అదే విధంగా మీరు ముందుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ఇవాళ ఇక్కడ మీ ఎస్ఎంసి వారు, మీ ప్రిన్సిపల్ గారు వారి తరఫున మరి ఇక్కడ మాకు నీటి సమస్య ఉంది. మరి పిల్లలకి ఎందుకంటే పుస్తకాల బరువే చాలా ఎక్కువ ఉంటుంది స్కూల్ బ్యాగ్స్ చూస్తే ఈ రోజులలో. మరి దానికి తోడు మంచినీళ్ళు కూడా మీరు మరి ఇంటి నుంచి తెచ్చుకోవాలి. అది కూడా మరి ఎండాకాలంలో రెండు రెండు బాటిల్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ బరువు కూడా ఉంటుంది మీకు. సో మరి ఈ సమస్యను తీర్చడానికి మరి ప్రథమ ఫౌండేషన్ ద్వారా మేము ఇవాళ ఇక్కడ ఈ ఉచిత శుద్ధ జల కేంద్రాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి దీని ద్వారా ఖచ్చితంగా మీకు మంచినీరు అవైలబుల్ ఉంటుంది. మీకు ఎప్పుడంటే అప్పుడు మీరు ఇంటి నుంచి నీరు నీరు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మంచినీరు అనేది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యము. కలుషిత నీటి వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
జాండీసే కావచ్చు, కోలరా, టైఫాయిడ్ ఇట్లాంటి ఎన్నో సమస్యలు. అందుకే మంచినీరు అనేది ఆరోగ్యానికి చాలా ముఖ్యము. మళ్ళీ ఇంకొకటి, ఎండాకాలం వస్తుంది కాబట్టి మరి డిహైడ్రేషన్ ఇట్లాంటి సమస్యలతో ఎంతోమంది మేము హాస్పిటల్లో చూస్తుంటాం. ఎందుకంటే వృత్తిరీత్యా మేము ఇద్దరం వైద్యులం కాబట్టి మరి ఎంతోమంది ఈ ఏప్రిల్ మే ఈ టైంలో చూస్తే కనుక డిహైడ్రేషన్తోని అంటే బీపీ లో అయిపోయి ఎండకి ఇట్లాంటి సన్ స్ట్రోక్ ఇట్లాంటి సమస్యలతో రావడం వల్ల కొన్నిసార్లు అవి ప్రాణాంతకం కూడా కావచ్చు. ఎందుకంటే ఒకటి బీపీ ఒకటి డౌన్ కావడం కాకుండా కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఎండాకాలంలో ముఖ్యంగా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మంచినీళ్ళు అనేది చాలా ఎక్కువ తీసుకోవాలి. ఏ ద్రవ్యాలైనా తీసుకోవచ్చు, కానీ దాంట్లో అన్నింటిలో కూడా మరి మంచినీళ్ళు ఎక్కువ తీసుకోవడం, కనీసం ఒక మూడు నాలుగు లీటర్ల నీళ్ళు అనేది తీసుకుంటే అది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంకా మీకు ఇటువంటి సమస్యలన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇది ఒకటే కాకుండా మరి ఇక్కడ ఆడపిల్లలు ఎక్కువ కనిపిస్తున్నారు కాబట్టి మరి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మరి మీరు ఆరోగ్యం పట్ల మంచి పోషకమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యము. ఎందుకంటే మరి ప్రతి నెల ఋతుస్రావం ద్వారా మీకు ఇది ఉంటుంది కాబట్టి మరి మంచి ఐరన్ ఉన్న ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మేము చాలా గ్రామాల్లో స్కూళ్ళలో ఇట్లా మేము క్యాంప్స్ నిర్వహించడం జరిగింది గత మూడు సంవత్సరాల నుంచి. చాలా చోట్ల ఇట్లా మీలాంటి అమ్మాయిలే వచ్చి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే చాలా మందికి రక్తం తక్కువ ఉంది, రక్తహీనత అనేది చాలా కామన్గా ఉంది. Eight grams seven grams haemoglobin అంటే మీకు పెద్దగా దానివల్ల అంత ఏర్పడదు మార్పులు. కొంచెం చేతకాకపోవడము, తొందరగా అలసిపోవడము, చదువుతుంటే కాన్సన్ట్రేషన్ లేకపోవడం ఇట్లాంటి సమస్యలు ఉండొచ్చు. కానీ దానికి కారణము రక్తహీనత కావచ్చు. కాబట్టి సో ఖచ్చితంగా మంచి పోషక విలువలు ఉన్న ఆహారము, ఇనుము పదార్థం అనేది ఎక్కువ ఉన్న ఆహారము తీసుకోవడం చాలా ముఖ్యం. మీకు ఐరన్ అనేది మన ఫుడ్లో చూస్తే కనుక మరి ఆకుకూరల్లో ఉంటుంది, బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది, ఎన్నో రకమైన పండ్లు, తర్వాత ఈవెన్ మాంసకృతులు మీరు తీసుకుంటే మరి చికెన్ మటన్ తినే వాళ్ళకి వాటిలో కూడా లివర్లో కూడా ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మరి మీరందరూ ఆరోగ్యం పట్ల ఎంతో అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే మీరు మంచి ఆరోగ్యంగా ఉంటేనే, మరి ఫిజికల్గా మీరు ఫిట్గా ఉంటేనే మీరు మంచిగా చదువులో కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు, మీరు మెంటల్గా కూడా ఫిట్గా ఉంటారు. మరి మంచిగా చదివినప్పుడే మీరు మంచి ర్యాంకులు తెచ్చుకొని మంచిగా ఉత్తీర్ణులు కాగలుగుతారు. సో మరి ఈ ఆరోగ్యానికి కోసము మరి మంచి ఆహారం ఒకటే కాకుండా మరి ఎక్సర్సైజ్ కూడా చాలా ముఖ్యము. మరి ఈ రోజుల్లో చూస్తుంటే మరి పిల్లలు చాలా మంది సెల్ ఫోన్లకే ఎక్కువ పరిమితమై ఉంటున్నారు. బయట మైదానాల్లో ఆడేవాళ్ళు చాలా తక్కువైపోయినారు. మరి గ్రామాల్లో చూస్తే ఎన్నో కబడ్డీ లాంటి, కరాటే ఎన్నో గ్రామ క్రీడలు, గిల్లీదండ అట్లాంటి ఇదివరకు పిల్లలు ఆడేవాళ్ళు. మరి ఈ మధ్య చూస్తుంటే చాలా తగ్గిపోయింది. కానీ అదొక మంచి పరిణామం కాదు. ఎందుకంటే మన ఆరోగ్యానికి, మన శారీరక ఆరోగ్యానికి మరి ఎక్సర్సైజ్ అనేది, కసరత్తు అనేది చాలా ముఖ్యము మన ఆరోగ్యానికి. సో మీరు అందరు దానిపైన కూడా దృష్టి పెట్టాలి. మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఇదే ఉద్దేశంతో మరి ఖేలో ఇండియా అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చినారు. మన ఎందుకంటే మన భవిత అంతా కూడా మరి ఈ దేశ బాల బాలికల పైనే ఉంది. మన దేశంలో చూస్తే మరి అందరికంటే ఎక్కువ శాతము యువత ఉన్నారు కాబట్టి మరి మీరందరూ మంచి ఆరోగ్యంతో కలిగి ఉండి మంచి ప్రయోజకులు కావాలంటే మరి ఇవన్నీ మీరు ఆలోచన చేసి వీటిపైన దృష్టి పెట్టడం చాలా ముఖ్యము. మరి మీకు ఈ నెలలో పరీక్షలు కూడా ఉన్నాయి కాబట్టి మరి మీరంతా మంచిగా చదువుకొని మరి మంచి మార్కులు తెచ్చుకొని మరి మీ తల్లిదండ్రులకు తర్వాత మీ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో మీ చదువు చెప్పేవారు మరి అందరికీ కూడా మీరు ఎంతో వన్నె తెస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Typhoid typhoid
Bacteria.
typhoid disease ఎట్లా వస్తుందమ్మా? Typhoid
Bacteria and
bacteria
bacteria.
you can go. ఇది క్వశ్చన్ ఎందుకు అడిగినా అంటే దాదాపు ఇదివరకు హలో ఇదో ఎన్నో ఎన్నో స్కూల్కి నేను ఎన్నో స్కూళ్ళలో వాటర్ ప్లాంట్ ఇనాగ్రేషన్ దాదాపు రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్ కావచ్చు, కర్తాపూర్ డిస్ట్రిక్ట్ కావచ్చు, చాలా చాలా ప్లేసెస్లో నేను టైఫాయిడ్ ఎలా వస్తుందంటే చాలా మంది మస్కిటో ద్వారా వస్తుందని ఇది ఒక అదొక మిస్ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ టైఫాయిడ్ అనేది వాటర్ ద్వారా వస్తుంది. అది మీరు వాటర్ అనేది చాలా ముఖ్యమైన అది రిసోర్స్. దాని వాటర్ ద్వారా వచ్చే డిసీజ్ మీకు అందరికీ మంచి అవగాహన. కొలరా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, వైరల్ డయేరియా కావచ్చు, గ్యాస్ట్రో ఎంటరైటిస్ కావచ్చు, ఇలాంటి ఎన్నో సమస్యలు మంచినీటి మరి కలుషితమైన వాటర్తో వస్తుందని ఈరోజు ప్యూర్ వాటర్ సమస్య మీ స్కూల్లో తీరుస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. వాటర్ అనేది మన దేశంలో చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే చాలా మంది పిల్లలు below five years pure water లేకపోవడం వల్ల చాలా మంది బిలో ఫైవ్ ఇయర్స్ పిల్లలు చనిపోతుంటారు. దానికి చిన్న ఒక చిన్న పరిష్కారం ఏంటంటే పిల్లలు ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లలు ఎవరైనా అన్నం తినే ముందు శుభ్రంగా చేతులు కడుక్కొని మరి అన్నం తింటే ఖచ్చితంగా ఈ డయేరియల్ డిసీజెస్, వాంతులు, విరోచనాలు గణనీయంగా, మరణాలు కూడా గణనీయంగా తగ్గుతాయని ఎన్నో రీసెర్చ్లు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఈరోజు వెళ్ళి చిన్న పిల్లలు ఖచ్చితంగా తల్లిదండ్రులకు చెప్పండి, మీరు ఈ డయేరియా, టైఫాయిడ్, కలరా ఇవన్నీ సింపుల్ సింపుల్ ఒక సాధారణమైన చర్య, చేతులు కట్టుకోవడం వల్ల సమస్యలను తగ్గుతాయి. అదే కాకుండా ఈరోజు ప్యూర్ డ్రింకింగ్ వాటర్ మరి మీ హక్కు ఈరోజు దాని ద్వారా కూడా మీ ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ అవగాహన ఉండాలి, ఎందుకంటే మీకు పోయి వేరేళ్ళకి చెప్పాలి, మీ తల్లిదండ్రులకు చెప్పాలి. అలవాట్లు అనేది చాలా ముఖ్య విషయం.
ఈరోజు వాటర్ వాటరే కావచ్చు, దాని తర్వాత మంచి ఫుడ్డే కావచ్చు, మేడం చెప్పినట్టు. అదే అదే కాకుండా ఈరోజు మన దగ్గర మన మా హాస్పిటల్లో వానాకాలం వచ్చిందంటే జ్వరాలతో బాగా వస్తారు. ఏం జ్వరాలు వస్తాయి వానాకాలంలో? ఎక్కువ మస్కిటో దోమల ద్వారా వచ్చే జ్వరాలు హాస్పిటల్లో ఫుల్ బిజీ ఉంటాయి. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. దోమలు మీ స్కూల్లో ఒక చాలా మంచి సిస్టమ్ ఉంది, అందరు పాయింట్లు వేసుకున్నారు. దాదాపు అందరు పాయింట్లు ఉంటాయి మీ స్కూల్లో. షార్ట్స్ లేవా? స్టార్టింగ్ ఎక్కడ నుంచి ఉంది? సిక్స్త్ నుంచి ప్యాంట్స్. సో ప్యాంట్స్ వేసుకోవడం వల్ల కూడా హెల్త్ చాలా బెనిఫిట్. ఎందుకంటే డెంగ్యూ దోమలు ఇప్పుడు మీ కాళ్ళ దగ్గరే ఉంటాయి, ఇప్పుడు కుట్టాలని చూస్తుంటాయి అవి. సో మీ ప్యాంట్లు వేసుకోవడం వల్ల మీరు సేఫ్ అయినారు. ఖచ్చితంగా నేను కూడా ఎప్పుడు చెప్తున్నా, పిల్లలందరూ ప్యాంట్లు వేసుకుంటే, ఎందుకంటే దోమలు డే టైంలో కుడతాయి డెంగ్యూ దోమలు. అవి కొంచెం మీకు సాక్స్లు బూట్లు వేసుకుంటే అది తక్కువ అవుతుంది. కాబట్టి సాధారణంగా స్కూల్ పిల్లలకి అందరికీ మన కంట్రీలో ప్యాంట్లు వేసుకుంటే బెటర్. నెక్కలతో కొంచెం డేంజర్, ఎందుకంటే ఆ దోమలు ఉంటాయి కాబట్టి. సో మీ మీరు లక్కీ, మీ ప్రిన్సిపల్ గారు మంచిగా ప్యాంట్ వేపిస్తున్నారు మీకు అందరికీ. సో మీరు అది కంటిన్యూ. సో ఎందుకంటే పొద్దున కుట్టే దోమలు డెంగ్యూ దోమలు, రాత్రి కుట్టే దోమలు మలేరియా జ్వరం. మలేరియా దోమలు రాత్రి కుడతాయి, పొద్దున డెంగ్యూ దోమలు కుడతాయి. కాబట్టి రాత్రి ఏం చేయాలి? మలేరియా రావద్దంటే రాత్రి నెట్ వేసుకోవాలి. రాత్రి పడుకునేటప్పుడు నెట్ వేసుకోవాలి, పొద్దున్న ఫుల్ హ్యాండ్స్ ఫుల్ షర్ట్ ప్యాంట్లు వేసుకోవాలి. ఏదైనా క్రీములు అవన్నీ ఎట్లా ఉంటాయి. సో ఈ సింపుల్ ఇవన్నీ మేనేజ్ వల్ల మీకు చిన్న చిన్న సమస్యలు, ఈ డెంగ్యూ జ్వరం అనేది చాలా సీరియస్ ఉంటుంది. హాస్పిటల్ చూస్తున్నాము, చిన్న దోమ కానీ సమస్య చాలా పెద్దది, ప్లేట్లెట్లు తగ్గుతాయి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంటారు, ఎంతో డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి సింపుల్ సింపుల్ ప్రికాషన్స్ కూడా మీరు తీసుకోవాలి. అండ్ ముఖ్యంగా వారానికి ఒకసారి డ్రై డే పాటించాలి. మీకు తెలుసా డ్రై డే అంటే?
Weekly one time
weekly చేస్తున్నాం కదా,
ట్యాంకులన్నీ ఖాళీ ఉంచాలి, వాటర్ ట్యాంక్స్ కానీ
very good. So dry day అంటే సాధారణంగా డ్రై అంటే బీర్ షాపులు అవి బంద్ ఉంటే డ్రై డే అనుకుంటారు. ఆ డ్రై డే కాదు. డ్రై డే అంటే వీక్లీ వన్స్ మన ఇంటి దగ్గర స్కూల్ దగ్గర ఏమైనా వాటర్ ఉందంటారు, స్టాగ్నెంట్ వాటర్ ఉంటుంది కదా, కొబ్బరి చిప్పలలో మరి ప్లాస్టిక్ కప్పులలో ఆ వాటర్ ఉంటే దాంట్లో దోమలు అవి రిప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. సో వాటర్ వీక్లీ వన్స్ తీసేస్తే మనకి డెంగీ దోమలు అరికట్టచ్చు. అర్థమైందా? వీక్లీ వన్స్ డ్రై డే, మన ఇంటి పక్కల చుట్టుపక్కల వాటర్ తీసి పడేస్తే ఆ దోమల లైఫ్ సైకిల్ అయిపోతుంది, దానివల్ల దోమల సంతతి కూడా అవుతుంది. కాబట్టి మీరు అందరూ డ్రై డే ఈరోజు నేను వచ్చిన కాబట్టి మీరు కొత్త విషయాలు ఏం నేర్చుకుంటే డ్రై డే అని మర్చిపోదు. మర్చిపోతారా మరి? డ్రై డే అంటే ఏంది? ఆ డ్రై డే కాదు.
దోమల కోసం dry day. Okay, if you follow this life long, you can improve your surrounding. మరి this also Swachh Bharat mission కూడా ఇదే, మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని నరేంద్ర మోడీ గారు అది నిర్వహిస్తున్నారు. మనందరం మన పరిసరాలు నీట్గా ఉంచుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, చుట్టుపక్కల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మనందరం ఈరోజు అవగాహన పెంచుకోవాలి. అదే ఇంతకుముందు మేడం చెప్పినట్టు హెల్త్ సరౌండింగ్ కాకుండా స్పోర్ట్స్ అనేది చాలా ముఖ్యం. మరి మీ స్కూల్లో మంచిగా ఎంకరేజ్ చేస్తారని కూడా స్పోర్ట్స్ స్పోర్ట్స్ అంటే కేవలం టైం పాస్ కాదు, భూమి మీద మన టైం తొందర పాస్ కూడా కాదు. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఎక్కువ రోజులు ఉంటాం. కాబట్టి అందరూ ఖచ్చితంగా గంట సేపు స్పోర్ట్స్ లో ఉండాలి. ఇవాళ చాలా మంది మొబైల్ ఫోన్ లో ఎక్కువ ఉంటున్నారు. మరి మొబైల్ ఫోన్ లో కాదు, ఎక్కువ శాతం మైదానంలో ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, టీమ్ స్పిరిట్ వస్తుంది, కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది, పిల్లలలో నాయకత్వ లక్షణాలు కూడా స్పోర్ట్స్ ద్వారా వస్తాయి. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా పిల్లలకు ఆడుకోవాలని చెప్పడం అవసరం లేదు. మీరు బ్రేక్ కాగానే అందరూ ఉరుక్కొని ఆడుతారు ఖచ్చితంగా.
ఈరోజు kathalapurలోని మోడల్ స్కూల్లో ఉచితంగా ఒక వాటర్ ప్లాంట్ వాళ్ళ వారికి అందజేయడం జరిగింది. మరి గవర్నమెంట్ స్కూళ్ళలో మౌలిక సదుపాయాలు చాలా ముఖ్యం. వాటర్ ప్లాంట్సే కావచ్చు, టాయిలెట్సే కావచ్చు, స్పోర్ట్స్ కిట్సే కావచ్చు, క్రీడా ప్రాంగణాలే కావచ్చు, ఇవన్నీ చాలా ముఖ్యమని మేము గమనించి చాలా స్కూళ్ళలో ఇదివరకు ఎన్నో వాటర్ ప్లాంట్ ఇచ్చినాం. వాటర్ ప్లాంట్ వేయడం వల్ల మరి వారికి శుద్ధ నీరు అందించినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నాం. ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఈ టాయిలెట్స్ కూడా చాలా ముఖ్యమైన అంశం. తెలంగాణలో టాయిలెట్స్ బాగలేవని ఇదివరకు ఒక సంస్థ, జాతీయ సంస్థ చెప్పడం జరిగింది. ముఖ్యంగా అమ్మాయిలకు ఎంతో ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా టాయిలెట్స్ అనేవి గవర్నమెంట్ స్కూల్స్లలో మంచిగా వాటిని నిర్మాణం చేయాలి. అవసరమైతే ప్రతిమా ఫౌండేషన్ కావచ్చు, వేరే ఫౌండేషన్ సహకారంతో కూడా మేము రాబోయే రోజులలో గవర్నమెంట్ స్కూల్స్లలో మౌలిక సదుపాయాలు తీసుకురావడంలో మేము ముందుండి పనిచేస్తామని సందర్భంగా చెప్తున్నాను. ముఖ్యంగా స్పోర్ట్స్ కూడా మరి క్రీడా ప్రాంగణాలు ఉండాలి, మరి స్పోర్ట్స్ కిట్స్ ఉండాలి, పీటీ టీచర్స్ ఉండాలి. చాలా స్కూళ్ళలో స్పోర్ట్స్కి సరైన ఇది సపోర్ట్ దొరకలేదు. వాటి గురించి కూడా మరి స్పోర్ట్స్ కిట్స్ కావచ్చు, అలాంటివి కూడా మేము రాబోయే రోజుల్లో చేయబోతున్నాము. ప్రజల భాగస్వామ్యంతో, స్కూల్ మేనేజ్మెంట్, ప్రిన్సిపల్ సహకారంతో ఇలాంటి సిఎస్ఆర్ మోడల్ ద్వారా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే మోడల్ ద్వారా రాబోయే రోజుల్లో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు ఇదివరకే చేసినాము. రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో చేయబోతున్నామని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు.